వాళ్ళకి అవకాశం వచ్చిన తర్వాత ఎప్పుడైనా వచ్చి మీకు కృతజ్ఞతలు చెప్పేవారా వాళ్ళు మరి?
కొందరు చెప్తారు, కొందరు చెప్పరు, అది వేరే విషయం. వాళ్ళు బాగుంటే నాకు చాలు.
అహా!
అది వాళ్ళ కృతజ్ఞతల కోసం నేను చేయలేదు.
లేదులెండి. ఊరికే
నా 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 స్వార్థం కూడా ఉంది.
నిస్వార్థంగా.
అంటే నా ఆర్కెస్ట్రాలో మంచి సింగర్లు కావాలి కాబట్టి వాళ్ళు తీసుకొచ్చాను, వాళ్ళు వినియోగించుకున్నాను. వాళ్ళకి ఛాన్స్ వచ్చాయి, అదృష్టం వాళ్ళ అదృష్టంపై వచ్చింది. లేకపోతే అంతేగాని నేనేమి చేయలేదు వాళ్ళకని నేను అనుకుంటున్నా,
<chuckles> చేసుంటే వాళ్ళే చెప్పాలంతే.
అంతే, that's all.
ఆ!
వాళ్ళకి ఉంటే మనసులో ఉంటే చెప్తారు.
హ్మ్.
కొంతమంది ఉన్నారు. ఇప్పుడు రాము అనే ఒక సింగర్ ఉన్నాడు, బాలు గారి తర్వాత అతను ఇప్పుడు ఎక్కువ పాడుతున్నాడు, chennai లో ఉంటాడు ఆయన.
అవును. chennai లోనే ఉంటారు. అవును. అవును.
ఆ అబ్బాయికి నెల్లూరు నుంచి పిలిపించి నేనే చేశాను.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు మల్లికార్జున గోపికాపూర్ణం కూడా ముందు నా ఆర్కెస్ట్రాలోనే ఎక్కువ రోజులు పాడారు, అందరి దృష్టిలో పడ్డారు, వాళ్ళకి పేరు వచ్చింది, పాపులర్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇలా చాలామంది ఉన్నారు చెప్పుకుంటే.
హ్మ్.
అది విషయం.
అది మంచి పని. అంటే చాలా మంది సింగర్స్‌ని మీ దగ్గర నుంచి పంపించడం అనేది ఒక మంచి ఇది.
సింగర్సే కదండి, ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ ఇక్కడ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ప్లేయర్స్ ఒక 50% అయినా మా ఆర్కెస్ట్రాలో వాయించిన వాళ్ళే ఉన్నారు.
ఆర్టిస్ట్‌లు కూడా అదే ఇన్‌స్ట్రుమెంట్స్. ఆ! మీ దగ్గర నుంచి. హ్మ్.
అది నా అదృష్టం.
అది చాలా అది మంచి ఇది.
ఇప్పుడు
Saikarthik.
Saikarthik మా ఆర్కెస్ట్రాలో ప్యాడ్ వాయించేవాడు.
ఆహాహా!
ఆ అబ్బాయి మ్యూజిక్ డైరెక్టర్ అయ్యేటప్పుడు.
ఓకే.
ఒకానొకప్పుడు మాధవపెద్ది సురేష్ గారు నాకు అకార్డియన్ వాయించేవాడు మా పార్టీలో.
ఓహోహో!
ఒకనొకప్పుడు కోటి వాసురావు వీళ్ళందరూ గిటార్ వాయించారు.
తమన్ వాళ్ళ అమ్మగారు మాకు Singer అండి.
నా ఫస్ట్ సింగర్ swaramadhuri కి
చాలా
ఆ!
రామకృష్ణ మిస్సెస్ జ్యోతి ఫస్ట్.
ఆహా! ఓకే. VRamakrishna మిసెస్.
ఆవిడ పెళ్లి చూసుకుని వెళ్ళిపోయిన తర్వాత తమన్ గారు అమ్మ ఆవిడ సావిత్రి 5 సంవత్సరాలు విపరీతంగా నాతో కచేరీ చేసిందండి.
పేరు? సావిత్రి. హ్మ్.
ఆ అమ్మాయి నేనే పాడేవాడు.
చాలా, వీళ్ళిద్దరే చాలా గొప్ప పేరు అమ్మాయికి, చాలా బాగా పాడేది.
హుహుహుహు.
అలాగే సుశీల్ గారిలో పాడేస్తుంది అప్పుడు పాడేది. వసంత్ గారి సిస్టర్, తమన్కి మదర్ అమ్మాయి,
హ్మ్. ఓహో! వసంత గారి సిస్టరా? తమన్ మదర్. ఓకే.
బి వసంత్ గారి సిస్టర్ అనమాట.
ఆ! ఆ!
అలాగే చాలామంది, నేను అవన్నీ పేర్లు చెప్పకూడదు, చాలామంది మా ఆర్కెస్ట్రాలో పనిచేశారు, వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారండి.
ఆ! సంతోషం కదా! అది అంతమంది అలా రావడం అనేది. అంటే మామూలుగా ఎవరంతట వాళ్ళు మీరేమో చాలా కష్టపడి, కష్టపడి, కష్టపడి వచ్చారు మీరు. అంటే ఇప్పుడు పాటలు తగ్గిపోయి మీరది ఇది అవ్వకుండా మీరు సొంతంగా ఈ రోజు
పెట్టి దాని ద్వారా మేము ఫైనాన్షియల్గా బలపడి కొత్త వాళ్ళకి ప్రోత్సహించి కచేరీలు చేసి నేను ఒక
అది అది ఆర్థికంగా బలపడడం వదిలేయండి. అది మీ వ్యక్తిగతంగా చాలా మందిని ప్రోత్సహించడం అనేది చాలా గొప్పగా ఉంది.
అదే
మీరు ఆ టైంలో అంటే ముందర కొంచెం కుంగిపోయినట్టుగా అయ్యారా ఫస్ట్‌లో?
లేదండి.
ఏం లేదసలు.
అస్సలు లేదు. అసలు ఆవిడకి స్పోర్టివ్నెస్ ఆవిడకి బాగా ఉంది.
మామూలుగా స్ట్రాంగ్‌గా ఉండేవారు. ఆ!
బాగా అది కాకపోతే ఇది, అది కాకపోతే ఇది, మనం ఏదైనా చేద్దాం.
ఏదో ఒకటి చేద్దాం.
ఆ!
మన పిల్లల్ని బాగా పెంచుకోవాలి అంతే.
<laughs> ఆ!
అదొకటే నాకు దృష్టి అనమాట ఫస్ట్ నుంచి. అది
సరే, ఇప్పుడు మీరు మీ swaramadhuri నుంచి ఇప్పటికి 5000 పెర్ఫార్మన్సెస్ చేశారు.
7000
7000 దాటాయి.
7049, 7050 ప్రోగ్రాం మొన్న ఢిల్లీలో జరగాల్సింది మార్చి 22 కరెక్ట్గా అదే రోజుని లాక్డౌన్ అయిపోయింది.
ఓహో! హ్మ్. కరోనా లాక్‌డౌన్ స్టార్ట్ అయింది. ఆ! ఆ!
అక్కడితో ఆగిపోయింది.
ఇప్పుడు ఈ ఏడాదిగా మీరు ఖాళీగానే అయితే ఏం లేదు ప్రస్తుతానికి.
ఖాళీ ఏమీ లేదు, ఏమీ లేదు. ఎవరో పిలిస్తే ఏదో చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళడం చేయడం అంతవరకు అంతే.
హ్మ్. ఇప్పటికి కూడా మీ ఆర్కెస్ట్రాలో ఎంతమంది 30, 40 మంది వెళ్తారా మీరంతాను? ఆర్కెస్ట్రా వాళ్ళు?
వాళ్ళు ఇప్పుడు డిమాండ్ ఏమైందంటే ఆర్కెస్ట్రాలతో అదే పెద్ద సమస్య మీకు చెప్పాలనుకుంటున్నాను నేను.
ఆ!
ఆర్కెస్ట్రా వాళ్ళ లైఫ్ పోయిందండి ఈ ట్రాక్ సిస్టమ్ వచ్చిన తర్వాత.
ట్రాక్స్ వచ్చేసి అందుకే అదే అడుగుతున్నాను నేను.
వాళ్ళ లైఫ్ పోయిందండి.
ఆ!
వాళ్ళ లైఫ్ పోయటం వల్ల ఏమవుతుందంటే ఇద్దరు సింగర్లు ట్రాక్ కంప్యూటర్ తీసుకుని ప్రోగ్రామ్ చేసేస్తున్నారు.
పెట్టేసుకొని పాడేస్తున్నారు. అవును.
అప్పుడు మరి ఆర్కెస్ట్రా ఎలా ఉంటుంది?
హ్మ్.
ఒకప్పుడు నేను అమెరికాకి ఇన్ని వేల ప్రోగ్రాం చేశానంటే అమెరికాకి ప్రతి సంవత్సరం ఒక 30 ప్రోగ్రాంలు, ప్రతి సంవత్సరం 30 ప్రోగ్రాంలు చేసేవాడిని అమెరికాకి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చేసేవాడిని. చేసినప్పుడు విత్ ఆర్కెస్ట్రానే వెళ్ళేవాడిని నేను కానీ బాలు కానీ ఎవరైనా విత్ ఆర్కెస్ట్రా వెళ్ళేవాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు ఈ ఒక 4-5 ఏళ్ళకి ముందు వరకు ఒక్కొక్కరు ట్రాక్స్తో వెళ్ళిపోతున్నారు.
అవును.
ఇద్దరు సింగర్స్ అమ్మాయి అబ్బాయి వెళ్ళిపోయి ట్రాక్స్తో పాడేస్తున్నారు, వాళ్ళు సంపాదన చేసుకుంటున్నారు, జేబులు నింపుకుని వచ్చేస్తున్నారు, అయిపోయింది ఇవన్నీ.
హ్మ్.
అంటే ఎంతమంది ఆర్కెస్ట్రా వాళ్ళకి దెబ్బ.
ఆర్కెస్ట్రా వాళ్ళకి చాలా పాపం.
అంచేత ఇప్పుడు ఇంతమంది ఆర్కెస్ట్రా పెడతారా అంతమంది ఆర్కెస్ట్రా పని లేదు
చాలా ఆ! లేదు ఇప్పుడు మీరు.
లేదు. ఇప్పుడు మేము నిన్న ఒక ప్రోగ్రాం జరిగింది, నేను గెస్ట్గా వెళ్ళాను నేను ఇక్కడ త్యాగరాజ గారి సభలో. ముగ్గురే ఆర్కెస్ట్రా అద్భుతంగా వాయిస్తున్నారు, అది చాలు.
హ్మ్.
అలాగైనా ముగ్గురైనా పెట్టుకుని చేయండి కచేరీ, అంతేగాని అది లేకుండా ట్రాక్ వేసుకొని ఒక కంప్యూటర్ ఆన్ చేసుకొని ప్రోగ్రామ్ చేసుకుంటే ఎంతమంది కిల్ చేస్తున్నారు మీరు.
ఇప్పుడు మనం బతికేస్తే చాలా అండి, పక్క వాళ్ళు కూడా బతకాలి కదా.
నేను చెప్పాను అనమాట మీటింగ్లో, ఆర్కెస్ట్రాని కిల్ చేయకండి, ఆర్కెస్ట్రా లైవ్ is live అండి. ఆర్కెస్ట్రా వాయిస్తుంటే మనం పాడేవాళ్ళ సింగర్స్ కూడా ఒక మూడ్ వస్తుంది.
ఎవరైనా అంతే. ఉత్సాహం వస్తుంది. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు ప్రశంసించు
ఇంకా ట్రాక్ ఎలా ఆన్ చేసి పాడుతుంటారు, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడైపోద్ది బీజేమా, పాడాడు, మళ్ళీ బీజేమో పాడాడు, ఇది ఆర్టిఫిషియల్ అయిపోతుంది. ఒక ఎక్స్ప్రెషన్ ఇవ్వలేము, పాడలేము. నాలాంటి వాడు పనికిరాడు. నేను ట్రాక్ వేసి పాడను, ఇంతవరకు పాడలేదు, పాడనేస్తున్నాను. ఎక్కడ ఎవరైనా అడుగుతున్నా ట్రాక్ వేస్తున్నా పాడంటే నేను పాడను, ఆర్కెస్ట్రా ఉంటే పాడతాను, లేకపోతే లేదు,
ఆర్కెస్ట్రా. ఆ ఉత్సాహం వేరు కదండీ. వాళ్ళందరిని చూస్తూ
అంతే.
ఇప్పుడు ఒకసారి రిపీట్ చేయాలనుకోండి, అదే ట్రాక్లో రిపీట్ చేయలేం, మార్చడానికి వీల్లేదు.
సంతోషపడుతూ చేయడం. రాదు. అస్సలు మార్చడానికి వీలు లేదు.
కృష్ణ తాత అంటే కృష్ణ తాత అనాల్సింది, వేరే దారి లేదు.
<laughs> ఆ!
అది ఈ ఆర్కెస్ట్రాలో అయితే మన ఇష్టం, మళ్ళీ ఇంకోసారి అనగానే వాడు ఓకే చేస్తారు, మనం పాడేస్తాం, దాని వాల్యూ వేరు.
అందుకని.